హాయ్ అండి అందరికీ. పట్టు కలెక్షన్ కొత్త బాక్స్ వస్తే వీడియో చేయండి అని అంటున్నారు. కొత్త కలెక్షన్ అయితే వచ్చింది. చాలా అంటే చాలా అంటే చాలా క్వాలిటీ ఉన్నాయండి. అలాగే మంచి డార్క్ షర్ట్ అయితే మేము ముందుకు వచ్చాము. మీకు సగం గట్టాన్ని ఓపెన్ చేస్తాను నిన్నటి లెక్క. కావాల్సిన వాళ్ళు ఫాస్ట్గా తీసేసుకోండి. ప్రతి శారీ మాత్రం చాలా అంటే చాలా బాగుంటుందండి. కేవలం 1800కే. కాంబోలో కావాలన్నా కూడా తీసేసుకోవచ్చు. 1800 మాత్రమే. మీకు ఏ శారీ నచ్చినా సరే. మంచి డార్క్ షర్ట్ అండి. అలాగే చాలా అంటే చాలా లైట్ వెయిట్ ఉంటుంది. చాలా బాగున్నాయండి శారీస్ మాత్రం. ఇవైతే మన వీడియో చేయకుండానే మొత్తం వీడియో కాల్ చేసి అయితే బుక్ చేసుకున్నారు. కేవలం 1800 మాత్రమే, 1800కి ఇచ్చేస్తున్నాము. ప్రతి శారీ మాత్రం సూపర్గా ఉంటుంది. న్యూ గట్ట ఓపెన్ చేశాను. ఎక్సలెంట్ కలర్స్ అండి. మీకు ఏది కావాలన్నా స్క్రీన్ మీద నెంబర్కి ఇచ్చేసేయండి. ఇంతవరకు బుకింగ్ తీసుకోండి. నెక్స్ట్ వీడియోలో మిగతా అయితే వచ్చేస్తాయి. నచ్చిన వాళ్ళు ఫాస్ట్గా అంటే ఫాస్ట్గా బుక్ చేసుకోవచ్చు. సూపర్ అంటే సూపర్ కలర్స్ అయితే వచ్చేసాము. హాఫ్ గట్ట ఉంది. హాఫ్ గట్ట నెక్స్ట్ వీడియో వస్తుంది. ఈరోజు 13వ తారీఖు అండి. డేట్ అయితే మెన్షన్ చేస్తున్నా, ఎవరు కన్ఫ్యూజ్ కావద్దు. డేట్ వైజ్గా మాకైతే తీసుకోవాలనుకుంటే ఆర్డర్ పెట్టండి. ఓకే, వీడియో లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. బాయ్.